హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా పిల్లల స్కూల్ కొత్త స్కూల్లో జాయిన్ చేయడానికి అడ్మిషన్స్కి రామన్నారండి. ఒక టెస్ట్ పెడతారంట. ఆ టెస్ట్ కోసమని ఈరోజు పిల్లల్ని తీసుకొని ఆ స్కూల్కి అయితే బయలుదేరుతున్నామండి. ఈరోజు తొమ్ కరువు పనికి వెళ్తాం కదా, కరువు పని కాడికి వెళ్ళి వచ్చిన తర్వాత రెడీ అయ్యి పిల్లల్ని తీసుకొని స్కూల్కి అయితే బయలుదేరాము. స్కూలు పిల్లలకైతే ఒక టెస్ట్ ఇస్తే ఆ టెస్ట్లో క్వాలిఫై అంటే పాస్ మార్క్ అయితే రావాలంటండి. ఆ పాస్ మార్కులు వస్తే అడ్మిషన్స్ అయితే ఇస్తారంట. అందుకని ఈరోజు అయితే బయలుదేరామండి. సోమవారం కదా, అందుకని బయలుదేరాము. స్కూల్కి అయితే వచ్చేసామండి. స్కూల్ ఇదే స్కూలు. అక్కడైతే అడ్మిషన్స్ ఇస్తున్నారు. ముందుగా అయితే పిల్లల్ని ఎగ్జామ్లోకి ఎగ్జామ్ దగ్గరికి తీసుకెళ్ళమన్నారు పాపలని ఇద్దరిని. పెద్దమ్మాయి సెవెంత్కి వచ్చిద్ది, చిన్నమ్మాయి ఫిఫ్త్కి వచ్చిద్దండి. అందుకని ఆ టే ఆ ముందు జరిగిన సిక్స్త్ క్లాసు సిక్స్త్ క్లాస్కి సంబంధించిన టెస్ట్ అయితే పెడతారు. దాంట్లో క్వాలిఫై అయితేనే సెవెంత్కి పంపిస్తారండి. ఇక్కడైతే రాపిచ్చారు పిల్లల చేత రూమ్లో. ఇదంతా ఆవరణం అండి, స్కూల్ ఆవరణం. ఇంకా పిల్లలకైతే టెస్ట్ పూర్తయింది. మేడం అయితే వాటిని కరెక్షన్ చేస్తుంది. కానీ దాంట్లో మంచిగానే వచ్చినాయి అని చెప్పింది మార్కులు. వాళ్ళు ఇచ్చిన అప్లికేషన్కి ఈ మార్కుల్ని యాడ్ చేసి మన ప్రిన్సిపాల్ దగ్గరికి వెళ్తే అడ్మిషన్స్ రాసుకుంటారంటండి. పిల్లలు అయితే క్వాలిఫై అయ్యారు, అడ్మిషన్స్ అయితే పూర్తయినాయండి. ప్రతి మేమైతే బయట కూర్చొని ఉన్నాము. పిల్లలకి ప్రతి తల్లిదండ్రులు అలాగే అందరూ కూర్చొని ఉన్నారు, సీట్ వచ్చిద్దా రాదా అని. అందరం అయితే కూర్చొని ఉన్నాం. పిల్లల్ని తీసుకొని ఇంకా అడ్మిషన్ సార్ దగ్గరికి వెళ్ళి అడ్మిషన్ రాపిచ్చేసి వచ్చేసామండి. ఇంకొచ్చేటప్పుడైతే ఎండగా ఉంది కదా, ఇంకా పిల్లలు నిమ్మకాయ నీళ్ళని తాగుతారని నిమ్మకాయ నీళ్ళ దగ్గర అయితే తాగి, మా పాప చూడు సీట్ వచ్చిందని చాలా సంతోషంగా ఉంది దానికి. అంటే ఇంటికాడ చెప్పాము బాగా రాయాలమ్మని, బాగానే రాశారు, క్వాలిఫై అయ్యారు. అయితే ఇంకా నిమ్మరసం తాగేసేసి ఇంక ఇంటికైతే బయలుదేరామండి. మీరు మీ పిల్లల్ని ఏ స్కూల్లో చేరుస్తున్నారండి? మంచి స్కూలు చేర్పించండి. బాయ్ అండి.